అండి, నేను మీ విజయ Gunni Rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఒక మంచి స్నాక్స్ తెచ్చానండి. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది చాలా వెజిటేబుల్స్ అన్నీ వేస్తాను ఇందులోని. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. ఈవినింగ్ స్నాక్స్ ఇది. ఇది మీ పార్టీలో చేసుకోవచ్చు, బర్త్డే పార్టీకి చేయండి, మీ కిటీ పార్టీకి చేయండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది చాలా వేగం కూడా అయిపోతుంది. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. మీకోసం చూడండి, ఒక బౌల్ తీసుకున్నాను. అందులోని ఒక కప్పు శనగపిండి, కప్పు కన్నా కొంచెం తక్కువ బియ్యపిండి, ఇది పాలకూర అండి, సన్నగా తరిగాను. అది కార్న్, స్వీట్ కార్ను కొంచెం ఉడికించాను. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు అండి. అలాగే కొంచెం కారం, మనకి ఎంత కావాలంటే అంత కారం వేసుకోవచ్చు. డ్రై మ్యాంగో పౌడర్ అమ్చూర్ ఒక స్పూను, అలాగే చాట్ మసాలా వేస్తున్నాను కొంచెం. అది కొంచెం నూనె వేసుకున్నాను. కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని ఇది కలుపుకోవాలి. ఇలాగ మనం పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక మాట ఎక్కువ వాటర్ వేసేయకూడదు. అండి. ఇందులో కొంచెం క్యారెట్ తురుము ఇది కూడా వేసుకున్నాను. ఇవన్నీ హెల్దీ వెజిటేబుల్స్ అండి. కొంచెం ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇది కలుపుకుంటున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా హెల్దీగా కూడా ఉంటుంది. ఇందులోని వెజిటేబుల్స్ వేసాను కాబట్టి చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇంతేనండి, ఇంతకన్నా జారుగా కలుపుకోకూడదు. సరే, ఇలా ఉండవ్వాలి. ఇప్పుడు ఏం చేస్తానంటే గ్యాస్ ఆన్ చేసుకున్నాను, దాని మీద పెన్నం పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఉండ చేసుకొని చేత్తో ఇలా నొక్కాలి. ఇది ఇప్పుడు దీని మీద ఇలా వెయ్యాలి. సరే, మీకు ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దది వేసుకోవచ్చు. చిన్న చిన్న అట్టుల్లా వేసుకోవాలి. ఇగో ఎక్కువ నూనె ఏం పట్టదండి, మామూలుగా కొంచెం నూనె పడుతుంది. నూనెతో దీన్ని కాల్చుకోవాలి. నూనెతో కానీ నెయ్యితో కానీ మీ ఇష్టం, మీరు దేనితోనే కాల్చుకోండి.
ఇప్పుడు నూనె వేస్తున్నాను కొంచెం. డీప్ ఫ్రై చేసి అవసరం లేదండి, చేస్తే చేసుకోవచ్చు డీప్ ఫ్రై, కానీ నేను ఇవాళ డీప్ ఫ్రై వేయటం లేదు. ఇలా సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. చూడండి ఇగో ఎంత బాగా ఊడిపోయాయి చూసారా. ఇలా రెండు పక్కల ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇవి చిన్న చిన్న ప్యాన్ కేకుల్లా తయారవుతాయండి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ప్యాన్ కేకులా కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసింది చూసారా. ఇప్పుడు దీన్ని నేను ప్లేట్లోకి తీసుకుంటాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉన్న ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయింది చూసారా. ఇది చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుంది. మీరు కిట్టి పార్టీలో చేసుకోండి, పిల్లల బర్త్డేకి చేయండి, ఎలా అయినా చేసుకోండి. ఇదిగో చూడండి, సాస్లో ముంచుకొని తిన్నారనుకోండి, ఆహా ఏమి రుచి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కూడా చేయండి, కమెంట్స్ చేసి చెప్పండి ఇది ఎలా ఉందో. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.